ఓకే.
ముందుగా అందరికీ నమస్కారం. నా పేరు శరత్చంద్ర కుమార్, భారతీయ జనతా పార్టీ నంద్యాల జిల్లా కార్యవర్గ సభ్యుని. ఈరోజు ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడమే కాకుండా మా ప్రియతమ నాయకుడు శ్రీ బీసీ జనార్దన్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా అత్యధిక మెజార్టీతో గెలుపొంది, అలాగే ఆర్ఎంబీ మినిస్టర్గా కూడా ప్రమాణ స్వీకారం చేసిన శుభ సందర్భంగా ఆ రోజు ఎలక్షన్లకు ముందు మహానందికి పాదయాత్రగా వెళ్తామని మొక్కోవడం జరిగింది. దానికి అనుగుణంగానే ఈరోజు బీసీ జనార్దన్ రెడ్డి గారు ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఉంటూ ప్రజలకు ఇంకా మరెన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ రాష్ట్రంలో బనగానపల్లెను అత్యుత్తమ నియోజకవర్గంగా నిలబెట్టడానికి ఆ భగవంతుని కృపా కటాక్షాలు ఉండాలని కోరుకుంటూ మహానందికి పాదయాత్రగా బయలుదేరడం జరుగుతుంది.